మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదివారం శ్రీకాకుళం జిల్లాలోని ప్రసిద్ధ శైవ క్షేత్రాలను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు పాల్గొన్నారు. శ్రీముఖలింగంతో పాటు ఉమారుద్ర కోటేశ్వర ఆలయం, పలు ఆలయాలను దర్శించుకున్నారు.
శ్రీకాకుళం నగరంలోని ప్రసిద్ధ శైవక్షేత్రం ఉమారుద్ర కోటేశ్వర ఆలయాన్ని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు. మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు చేసిన కేంద్ర మంత్రి ఉమారుద్ర కోటేశ్వర ఆలయంలో మహిళలు సామూహికంగా చేస్తున్న లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమంలో భాగస్వామ్యం అయిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గడిచిన కొన్నేళ్లుగా పారాయణ చేస్తూనే ఉన్నామని వేదిక ప్రాశస్త్యతను కేంద్ర మంత్రికి వివరించిన మహిళా సభ్యులు ఆధ్యాత్మిక చింతన అనంత ప్రశాంతతను అందిస్తుందని తెలిపిన రామ్మోహన్ నాయుడు. టెక్కలి మండలం రావివలసలో ఎండల మల్లికార్జున క్షేత్రాన్ని దర్శించుకున్న కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు. మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు చేసిన కేంద్ర మంత్రి పాల్గొన్న కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, అలాగే దేశం ప్రపంచంలో ఉన్నటువంటి శివభక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ పుణ్యదినం నాడు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ శివ క్షేత్రాలు మన ఉమారుద్ర కోటేశ్వర ఆలయం, ఎండల మల్లికార్జున స్వామి ఆలయం, అలాగే ఇప్పుడు ప్రస్తుతం శ్రీముఖలింగేశ్వర ఆలయంలో స్వామివారిని కూడా దర్శనం చేసుకుని ఆయన తాలూకు ఆశీస్సులు పొందడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా శివుడి తాలూకు ఆశీస్సులు, ఆ పరమేశ్వరుడి తాలూకా అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి. అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సుభిక్షంగా వాళ్ళు చేసే కార్యక్రమాల్లో విజయం సాధిస్తూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి నాడు జాగారం చేస్తూ ఉపవాసం ఉంటూ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా కరుణా కటాక్షాలతో ఆ పరమశివుడు ఎల్లప్పుడూ కూడా వాళ్ళని కాపాడాలని కూడా కోరుకుంటున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా, ఈరోజు ఈ ఆలయాలు ఎక్కడికి వెళ్ళినా కూడా నేను అబ్జర్వ్ చేసింది అందరూ చాలా ఆనందంగా, ముఖ్యంగా యువతరం కూడా, చిన్నపిల్లలు కూడా అందరూ కూడా ఒక మంచి ఆధ్యాత్మిక భావంతో, దైవ భక్తితో ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం, ఏ ఊరు వెళ్ళినా సరే మంచి అలంకరణతో ఆలయాలన్నింటిలో కూడా భక్తి భావంతో కార్యక్రమాలు జరగడం అనేది నిజంగా చాలా గొప్ప విశేషం. నాకు కూడా మనసుకి చాలా సంతృప్తికరంగా ఉంది ఈరోజు ముఖలింగేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకోవడం. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీ, ఎక్కడికి వెళ్ళినా సరే శివరాత్రి నాడు మాత్రం శ్రీకాకుళం జిల్లాలో ఈ ఆలయాలన్నీ కూడా తిరగడం. అదే రకంగా ఈరోజు కూడా తిరిగి అందరినీ కూడా కలుసుకునే అవకాశం వచ్చింది, అలాగే ఆశీస్సులు కూడా పొందే అవకాశం వచ్చింది. కాబట్టి ఆ భగవంతుడు ఆ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి నా తాలూకా ఆ ప్రణామం కూడా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.